హలో ఆల్, అందరికీ నమస్కారం. చిలిపి కోడళ్ళు season number three episode number forty two. రాసింది మీనాముక్తేశ్వర్ గారు, చదువుతున్నది మీ శ్రీవల్లి. ఏంటి ప్రణతి, ఎంతో ఇష్టంగా సినిమాకి వచ్చాము కదా, ఇలా మధ్యలో అంటూ గారాబంగా మాట్లాడాడు ప్రమోద్. అయితే అయితే ఏంలే, మూవీలో రైన్ పాట చూశాక నాకు ఇంటికి వెళ్ళిపోవాలి వెంటనే అనిపించింది అంటూ నవ్వాడు ప్రమోద్. ప్రణతి మాట్లాడవే అన్నాడు ప్రమోద్. ఆకలి వేస్తుందా? వెంటనే ఇంటికి చేరారు ప్రమోద్ ప్రణతి. ఏమ్మా సినిమా అసలు బాగోలేదా అంటూ పలకరించారు అంజలి గారు. నాకు అసలు ఏమీ నచ్చలేదత్తయ్యా అని చెప్పింది ప్రణతి. పెద్ద ఫైవ్ స్టార్ హోటల్లో అందరూ ఇష్టంగా తినే భోజనం మీ ముద్దుల కోడలి గారికి నచ్చలేదు అన్నాడు ప్రమోద్ నవ్వుతూ. చాలేరా, రుచికరమైన వంటలకు అలవాటు పడిన వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ తినలేరు. నువ్వు రామ్మా బంగారు తల్లి అంటూ పిలిచారు అంజలి గారు. కొడుకు ఊసే మర్చిపోయావుగా అన్నాడు ప్రమోద్ నవ్వుతూ. నువ్వు రారా నాకన్నా అంటూ ఒక పక్కకు ప్రమోద్ని కూడా తీసుకున్నారు అంజలి గారు. అటు చూడరా, మీ అమ్మ కొడుకు కోడల్ని చెరోపక్క ఉంచుకొని ఎలా ముద్దు చేస్తుందో అన్నారు శ్రీకర్ గారు ముచ్చటగా. నిజమే డాడీ అంటూ నవ్వింది సౌమ్య. ప్రమోద్ రూమ్లోకి వెళ్ళి ఎప్పుడెప్పుడు స్నానాలు చేసేసి భోజనాలు చేసి మంచం మీదకు చేరాలో అని హడావుడి పడిపోతున్నాడు. అబ్బా, అది ఏమి వానపాట, ఒళ్ళు వేడెక్కిపోయింది. అంతేరా, కొత్త కొత్త రుచులు కొత్తగా అలవాటైతే అస్సలు ఉండలేము అని అన్న ఫ్రెండ్ మాట తలుచుకుని నవ్వుకున్నాడు. నిజమేరా, ఇది వరకు ఎవరైనా బయట కాస్త రొమాన్స్ చేస్తుంటే చిరాగ్గా ఉండేది. ఇప్పుడు నా మట్టుకు నేను ఆగలేకపోతున్నాను అని నవ్వుకుంటూ ఉన్నాడు ప్రమోద్. ప్రణతి వేరుగా సపరేట్ బాత్రూమ్ దగ్గరకు వెళ్ళింది. అంజలి గారు భోజనానికి అన్నీ సిద్ధం చేస్తూ పక్క వాష్రూంలో శబ్దం వచ్చినట్లు ఉంటే అటు చూశారు. ఏంటమ్మా నువ్వెక్కడ ఉన్నావే అంటూ పలకరించారు అంజలి గారు. అంతే, ప్రణతి పెద్దగా ఏడ్చేసింది. నాకు డేట్ వచ్చింది, కడుపులో నొప్పి భయంకరంగా వస్తుంది, నేను తట్టుకోలేనత్తయ్యా అంటూ మెలికలు తిరిగిపోయింది ప్రణతి. సరేరా, నీ రూంలో పడుకుందువుగాని అంది అంజలి గారు. నేను అక్కడికి రాలేనత్తయ్యా అంటూ కూర్చోపడిపోయింది ప్రణతి. నా తల్లి ఇలా రామ్మా రూంలోకి అంటూ తీసుకెళ్లారు అంజలి గారు. హీటర్ వేయండి అత్తయ్య, చిన్నగా స్నానం చేస్తాను అంది ప్రణతి బాధగా మూలుగుతూ. పర్లేదులే మా పడుకో అన్నారు అంజలి గారు. అలా ఉండకూడదత్తయ్య, మా నాన్నమ్మ చెబుతారు తప్పనిసరిగా తలస్నానం చేయవలసిందేనని. నిజమేలేరా, మా రోజుల్లో అలా ఉండేవాళ్ళం, ఈ రోజుల్లో అలా ఉండడం లేదని అన్నారు అంజలి గారు. లేదు, నాకు నానమ్మ దాని గురించి ఒక స్టోరీ చెప్పారు అంది బాధగా ప్రణతి. వేడి నీళ్లు హీటర్ వేయడం, ప్రణతి అలాగే స్నానం చేసి రావడం, ప్రణతి బట్టలు ఆ రూంలోకి తీసుకువచ్చారు అంజలిగారు. ప్రమోద్ స్నానం చేస్తూ ఉన్నట్లు ఉన్నాడు అనుకుంది అంజలిగారు. అంజలిగారు చకచకా లోపలికి వెళ్ళి మజ్జిగ చేసిచ్చారు ప్రణతికి. అత్తయ్య మెంతుల పొడి ఉంటే ఇవ్వండి, ఆ పొడి వేసుకుని మజ్జిగ తాగుతాను అంది ప్రణతి. నాన్నమ్మ చెప్పారు, నాకు కొద్దిగా ఫ్రీగా ఉంటుంది అంది మళ్ళీ. అలాంటి టైంలో ఎక్కువగా నానమ్మ దగ్గరే ఉండేది ప్రణతి. నానమ్మ పొట్టకి కొబ్బరి నూనె రాస్తూ ఉండేది. నిద్రపోయేంతవరకు పక్కనే ఉండేది అని తలుచుకుని వెక్కి వెక్కి ఏడ్చింది ప్రణతి. ప్రణతిని గమనించారు అంజలిగారు. ప్రణతి, ఇంకా ఏమన్నా కావాలా అని అడిగారు. మా నానమ్మ అయితే నాకు అంటూ ఏడ్చేసింది ప్రణతి. మెలికలు తిరిగిపోతున్న కోడల్ని చూసి డాక్టర్ని పిలవనా అన్నారు అంజలిగారు. ఇలాంటి విషయాలకి డాక్టర్ అక్కర్లేదు అత్తయ్య గారు. నా బ్లూ కలర్ బ్యాగ్లో సైడ్లో మాత్రలున్నాయి. అవి మా నానమ్మ తయారు చేశారు. అవి ఇవ్వండి ప్లీజ్ అంది ప్రణతి. అసలు ఆ నొప్పికి తట్టుకోలేక తన పుట్టింటి వాళ్ళందరూ ఒక్కొక్కరుగా గుర్తుకు వచ్చి అల్లాడిపోయింది ప్రణతి. చిన్న బాబాయ్ తనకు సోడాలో పంచదార కలిపి నిమ్మరసం కలిపి ఇచ్చేవారు. ఉషా పిన్ని ఇచ్చింది ఆ సలహా. ఎలాగైనా ఆడపిల్లకు ఆ మూడు రోజులు నరకంతో సమానం. అందుకే పెద్దలు ఇదివరకు వారిని ఒక చాప మీద ఒక రూంలోనే ఉంచేవారు. ఎవరూ వారిని తాకకూడదన్న సిద్ధాంతం పెట్టారు. ఎందుకంటే ఆడవాళ్లకు ఆ మూడు రోజులు భయంకరంగా ఉంటాయి, విశ్రాంతి తీసుకుంటారని. కానీ నేటి బిజీ బిజీ లైఫ్లో ఆ మూడు రోజులు కూడా అతి భయంకరంగా తయారైపోయాయి ఆడవాళ్ళకి. అది కొద్ది పర్సెంట్ పురిటి నొప్పుల్లాగానే ఉంటాయి ఆ నొప్పులు. సౌమ్య రూంలోకి వెళ్ళబోతుంటే ప్రణతి అంటూ వచ్చాడు ప్రమోద్. ఆగు భయ్యా, వచ్చింది ఎవరో చూసుకో అంది సౌమ్య గట్టిగా. అదే ప్రణతి ఫ్రెష్ కాలేదు అని అన్నాడు ప్రమోద్. ఓకే, ఏంటి బాగా రెడీ అయిపోయారు అన్నయ్య గారు అంది సౌమ్య నవ్వుతూ. అబ్బో వైట్ కలర్ లాల్చీ పైజామా స్ప్రే కొట్టి ఏమున్నావురా అన్నయ్య అంటూ నవ్వుకుంటూ ప్రణతి చెప్పిన బ్యాగ్లోని మాత్రలు తీసుకుని బయటకు వెళ్ళింది సౌమ్య. అసలు ఏమీ గమనించే పరిస్థితిలో లేడు ప్రమోద్. కొత్త పెళ్లి కొడుకు తీరే అంత. ఇక వారికి ఏమీ కనిపించదు ఒంట్లో నరాల పొజిషన్ తప్పితే. అంజలి గారికి ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు. తనకు అలాంటి బాధ లేదు. సౌమ్యకి ఎప్పుడూ అలా ఏమీ తేడా లేదు. కొందరికి అదృష్టం, అసలు మూడు రోజులు తెలియకుండానే జరిగిపోతాయి. కానీ కొందరికి పరిస్థితి దారుణం. ప్రణతి, నాకేం చేయాలో తెలియడం లేదు నిన్ను చూస్తుంటే అని కంగారు పడిపోతున్నారు అంజలి గారు. నానమ్మ నా పొట్టకు కొబ్బరి నూనె రాస్తారు అత్తయ్య అంటూ బాధగా ఏడ్చింది ప్రణతి. సరే సరే అమ్మా సరే అంటూ కంగారుగా అంజలి గారికి చేతులు కాళ్ళు ఆడడం లేదు.
సౌమ్య కూడా అక్కడే నిలబడి ఉంది. తలుపులు వేసేశారు. సౌమ్యకు చాలా బాధగా ఉంది. సంతోషం వచ్చినా ఆగదు, దుఃఖం వచ్చినా ఆగదు సౌమ్యకు. అందుకే కళ్ళల్లో నీళ్లు వచ్చాయి. అంజలిగారు కంగారులో కొబ్బరి నూనె అనుకుని తను హెయిర్కి వేసుకునే కలర్ బాటిల్ తీసుకుని వెళ్ళారు. అది చేతిలో పోసుకునేసరికి సౌమ్యకి నవ్వు ఆగలేదు. అది గమనించిన ప్రణతికి అంత బాధలో కూడా నవ్వు వచ్చింది. మరదే హెయిర్ కలర్ కలర్ సీసాలోనే ఉండాలి. మరి పాపం ఎవరికీ తెలియకూడదని ఆయిల్ సీసాలో వేస్తారు అంజలీదేవి గారు. ఈరోజు అది కోడలు పొట్టకి రాసేవారు అంటూ నవ్వింది సౌమ్య. అయ్యో అంటూ చేతులకంటిన కలర్ని శుభ్రం చేసుకోవడానికి హడావుడిగా లోపలికి వెళ్ళారు అంజలి గారు. నేను రాస్తాను వదిన అంటూ సౌమ్య కొబ్బరి నూనె మృదువుగా ప్రణతి పొట్టపై రాయసాగింది. ఇంతలో తలుపు బాదుతున్నాడు ప్రమోద్. ప్రణతి ప్రణతి ఏది అన్నాడు ప్రమోద్. పడుకుందిరా అన్నయ్య అంది సౌమ్య. ఇక్కడ పడుకోవడమేమిటి అసలు అన్నాడు సీరియస్గా ప్రమోద్. అయ్యో అన్నయ్య నీకు ఎలా చెప్పేది అంది సౌమ్య. నువ్వు ఒకసారి బయటకు వెళ్ళు అన్నాడు సౌమ్యను ప్రమోద్. ప్రణతి సౌమ్య వైపు చూసి వెళ్ళొద్దు అన్నట్టు సైగ చేసింది. ఏం మాట్లాడతావురా, ఆడపడుచంటే అర్ధ మొగుడుతో సమానం. ఈరోజు నాతో పడుకుంటుంది వదిన అని చెప్పింది సౌమ్య. ప్రణతి ఏంటి ఇక్కడ పడుకున్నావు అన్నాడు ప్రమోద్. కడుపులో నొప్పిగా ఉందండి అంది ప్రణతి బాధపడుతూ. మధ్యాహ్నం అక్కడ తిండి తినలేదు, వచ్చాక ఇలా పడుకుంటే ఆకలి కడుపులో నొప్పిలా ఉంటుంది. లే భోజనం చేద్దు అని అన్నాడు ప్రమోద్. నాకు వద్దండి, నాకు బాగోలేదు అందుకే అంది ప్రణతి. నాకు కూడా ఏమీ వద్దు అంటూ వెళ్ళిపోయాడు ప్రమోద్. అంజలి గారు వచ్చి మాటలు విన్నారు. ప్రమోద్ అని పిలిచారు. విసవిస బెడ్రూంలోకి వెళ్ళిపోయాడు ప్రమోద్. ఏంటి పిలుస్తుంటే అలా వెళ్ళిపోతున్నావు అన్నారు అంజలి గారు. భోజనం సిద్ధం చేసి ఉంచాన్రా ప్రమోదు అన్నారు అంజలి గారు. నాకేం వద్దు అన్నాడు కోపంగా ప్రమోద్. ప్రమోద్ ఆడవాళ్ళకి కొన్ని ఇబ్బందులుంటాయి, అర్థం చేసుకోవాలి. మూడు రోజుల బాధలు అన్నారు అంజలి గారు. ఓ ఏదో అప్పుడప్పుడు అమ్మా చెల్లి అనుకుంటే వినడమే కానీ దాని గురించి ప్రత్యేకంగా తెలుసుకోలేదు తను. నిజంగా కొత్తగా పెళ్ళైన అబ్బాయిలకు కొందరికి ఆ విషయం మీద అవగాహనే లేక ఇబ్బంది పెట్టేవాళ్ళు ఉన్నారు ఆడపిల్లలని. సరే అయితే ఎలా ఉందమ్మా ప్రణతికి అన్నాడు ప్రమోద్. ఇప్పుడే వస్తాను అంటూ ప్రణతి దగ్గరకు వెళ్ళాడు ప్రమోద్. సౌమ్య బయటకు వెళ్ళిపోయింది. ఎలా ఉందిరా బంగారం అన్నాడు ప్రమోద్. చాలా నొప్పిగా ఉంది అంటూ మా నాన్నమ్మ అయితే ఇలా అలా అంటూ చెప్పింది నాలుగు మాటలు బాధపడుతూనే ప్రణతి.
ఉండు నేను రాస్తాను అంటూ కొబ్బరి నూనె మృదువుగా ఆమె పొట్టపై రాశాడు ప్రమోద్. హాయిగా అనిపించింది ప్రణతికి. అంతే, భార్యకు భర్త చేతుల్లో ఉన్న ఆనందం ఎక్కడా లభించదు. ఆ స్పర్శకు శారీరకంగా మానసికంగా కూడా వారు సంతృప్తి చెందుతారు. ఇంతలో అంజలి గారు సగ్గుజావ తీసుకుని వచ్చారు. ఇలాంటి సమయంలో భార్యను అంటుకోకూడదు అన్నంత చాదస్తురాలు మాత్రం కాదు అంజలి గారు. పురాతనంగా కొన్ని ఆచారాలు ఇలాంటి సిద్ధాంతాలు ఉన్నప్పటికీ నిజానికి వారి బాధను గ్రహించి వారికి సరైన ప్రేమను అందించి ఆదరణ చూపించడమే మంచిది. అందుకే కొడుకు అలా మృదువుగా భార్యకు నూనె రాయడం చూసినా ఆమె మనసు ఒక ఆడదానిగా ఆలోచించి సంతోషపడింది. అత్తగారిని చూసి భర్త అలా చేయడం వల్ల ఏమైనా కోప్పడతారేమో అని భయం కలిగింది ప్రణతికి. అత్తగారిలోని మంచి ప్రవర్తన కనిపించింది ప్రణతికి. ఇక్కడే పడుకుంటావా, రావా అన్నాడు ప్రమోద్. పక్కనే ఉంటే ప్రమోద్ చేష్టలు తెలుసు ప్రణతికి. అస్సలు కంట్రోల్ అవ్వలేడు. ఆలోచిస్తూ ఉంది ప్రణతికి. ఈ మూడు రోజులు ఇక్కడే ఉంటుందిలేరా, ఒకవేళ తనకి బాగా ఉంటే వచ్చేస్తుంది అని చెప్పారు అంజలి గారు. సరే అంటూ అబ్బా ఎన్ని ఊహించుకున్నాను, ఇంత అలా అయిపోయింది అని ఉసూరుమంటూ వెళ్ళి ఏదో అన్నం తిన్నట్టు నాలుగు మెతుకులు కలిపి పైకి లేచాడు. ఏమిట్రా తిండి అన్నారు శ్రీకర్ గారు. ఆకలి లేదులే నాన్న అంటూ ఉసూరుమంటూ తన గదిలోకి వెళ్ళాడు ప్రమోద్. సౌమ్య లోపల లోపల నవ్వుకుంది. ఏంటమ్మా అన్నాడు శ్రీకర్ గారు. అయ్య బాబోయ్, ఏం చెప్తాము ఇలాంటి సంగతులు అనుకుంది సౌమ్య. ఇక గదిలోకి వెళ్ళిన ప్రమోదు అల్లాడిపోయాడు నిద్రపట్టక. బ్రహ్మచారిగా ఉన్నప్పుడు ఇంత బాధ ఎప్పుడూ తెలియలేదు. ఇప్పుడు మాత్రం సరసంగా అనిపిస్తే క్షణం కూడా ఓర్చుకోలేకపోతున్నాడు. ఇక ఆ మంచంపై ఉన్న పిల్లోసు ప్రమోద్ చేతుల్లో బతుకు జీవుడా అంటూ అల్లాడిపోయాయి. మిగిలిన ఎపిసోడ్ని వచ్చే భాగంలో చూసుకుందాం.